ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సమయం లేదమ్మా, ప్రాణాపాయం అనేది పొంచి ఉంది. నేనే స్వయంగా నీకు చెప్తున్నా, ఒక్క 2 నిమిషాలు కేటాయించి విను తల్లి, నీ చావు చీటీ అనేది ఈరోజు నేను చింపేస్తున్నాను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచుతారో వారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం స్టార్ట్ చేయండి. మొన్న రాత్రి కనీసం ఒక 2 రోజుల క్రితం అన్నమాట, నా స్నేహితురాలు నా ఇంటికి వచ్చి నాకు ఒక పెద్ద సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి అడిగినప్పుడు నేను ఈ గురువుగారి నెంబర్ ఇచ్చానండి. మొన్న సాయంత్రం అప్పటికప్పుడే ఈ గురువుగారికి అయితే తను కాల్ చేసింది. అంటే 2 డేస్ బ్యాక్కే తను కాల్ చేసిందనమాట. కాల్ చేసిన తర్వాత వెంటనే గురువుగారు పూజ చేయడం స్టార్ట్ చేశారు. పూజ చేసిన ఒక్క రోజులోనే తనకి తన యొక్క కష్టం సమస్య నుంచి కొంతవరకు బయటపడింది. ఇప్పటికి తను పూజ చేయించుకొని 3 రోజులు గడిచింది. ఈ రోజున తన సమస్య నుంచి 70% బయటపడ్డాను, నీకు ధన్యవాదాలు అని చెప్పి చెప్పడానికి నాకు ఫోన్ చేసిందండి. చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఈ గురువుగారి గురించి నేను పదే పదే ఎందుకు చెప్తున్నానో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా. ఈ గురువుగారి పేరు శివరామరాజు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు అనేవి చెప్పించుకొని ఉంటారు. కానీ మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. ఈ గురువుగారి దగ్గర అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలేంటో మీరు గురువుగారికి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. అది కూడా 9 రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఆలస్యం లేకుండా వెంటనే మనం ఇప్పుడే తెలుసుకుందాము. తల్లి, సమయం లేదు అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను తల్లి? ప్రాణాపాయం అనేది ఎటు నుంచి పొంచి ఉందో నేనే నీకు స్వయంగా చెప్తున్నాను అంటే దీన్ని మాత్రం నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దమ్మా. ఎందుకంటే నేను ఏ సందేశాన్ని అందించినా కూడా అది నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని అందిస్తాను. తల్లి, నేను నీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అనేది ఒక నిజ జీవిత సంఘటనని ఒక కథలాగా మార్చి నీకు చెప్తాను. ఈ కథని నువ్వు జాగ్రత్తగా చివరి వరకు విను. అప్పుడే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో సురేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ ఆవిడ పేరు రజని. అయితే సురేష్కి రజనీకి పెళ్ళయి దాదాపుగా 50 సంవత్సరాలు అవుతుంది. అంటే వారి వయస్సు వచ్చేసి 62 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. అయితే పిల్లలందరూ కూడా, అంటే తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు కూడా అబ్బాయిలే కావడంతో మంచి చదువులను చదివించాడు సురేష్. మంచిగా వాళ్ళు వేరే ఇతర దేశాలలోకి వెళ్ళి సెటిల్ అయిపోయారు. అయితే ఈ తల్లిదండ్రులు అనేవి ఒంటరిగా మిగిలిపోయారు. వారికి కావలసినంత ధనమైతే బిడ్డలు ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉన్నారు. కానీ పిల్లలు లేని లోటు అనేది వీరికి బాగా అర్థమైంది. అనవసరంగా పిల్లల్ని ఇతర దేశాలకు పంపడానికి ఒప్పుకున్నామేమో అని చెప్పి అప్పుడప్పుడు తలుచుకొని బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో డబ్బు చాలా అవసరం. ఇక్కడ ఉండి సంపాదించుకునే దానికంటే కూడా ఇతర దేశాలలో ఉండి సంపాదించుకుంటే మరింత డబ్బు వస్తుంది. అది వారి యొక్క బంగారు భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఎప్పటికప్పుడు సర్ది చెప్పుకొని బిడ్డల భవిష్యత్తును కోసం మంచిగా ఆలోచించే గొప్ప ఆదర్శ దంపతులు వీరిద్దరు. అయితే వృద్ధాప్యంతో పాటు ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా సురేష్కి వచ్చాయి. ఒకరోజు ఉన్నట్లుండి సురేష్ కళ్ళు తిరిగి పడిపోతాడనమాట. తనకి బాగా భయం వేస్తుంది రజనీకి. వెంటనే వారి యొక్క తమ్ముడికి ఫోన్ చేసి వెంటనే బావగారిని హాస్పిటల్లో జాయిన్ చేయాలి, నాకు చాలా భయంగా ఉంది, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయాడో అర్థం కావడం లేదు అని చెప్పి రమ్మని చెప్తుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అన్ని స్కానింగ్లు, అన్ని బ్లడ్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా చూసిన డాక్టర్ ఏం చెప్తారు అంటే, సురేష్కి పక్షవాతం వచ్చింది కనుక తన యొక్క మెదడులో ఎడమవైపు రక్తం అనేది గడ్డకట్టి ఉంది అని చెప్పి చెప్తారు. ఈ మాట విన్న రజనీకి చాలా భయం వేస్తుంది. ధైర్యానికి బిడ్డలు కూడా పక్కన లేరు. అయితే ఈ విషయాన్ని వెంటనే వారి బిడ్డలకి ఫోన్ చేసి చెప్తుందనమాట. అయితే బిడ్డలు వెంటనే ఆలోచించకుండా ఉన్న పలానా బయలుదేరి తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. అయితే సురేష్కి మంచిగా ట్రీట్మెంట్ ఇస్తారు. ఎందుకంటే ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, వారు డబ్బు లేని వాళ్ళు కాదు. ఈ డబ్బునంతా కూడా హాస్పిటల్కి పోసి సురేష్ ప్రాణాన్నైతే కాపాడుకున్నారు. కానీ డాక్టర్ చెప్పిన విషయం ఏంటి అంటే ఇది మళ్ళీ వెంటనే స్ట్రోక్గా మారే అవకాశం ఉంటుంది. కనుక సురేష్కి ఎటువంటి టెన్షన్ పడే విషయాలు చెప్పకూడదు, తనని జాగ్రత్తగా చూసుకోవాలి, అప్పుడే తను నిండు నూరేళ్లు బ్రతుకుతాడు అని చెప్పి డాక్టర్ చెప్తారనమాట. అయితే సురేష్ ఆ యొక్క మాటలన్నింటినీ కూడా విని తను ఏమి నిర్ణయించుకున్నారు అంటే, మొదటి నుంచి సురేష్ బాబాగారి భక్తులనమాట. నాకు ఏం జరిగినా కానీ బాబానే చూసుకుంటారు, నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి బాబానే దేవుడిగా భావించి కొలుస్తూ ఉన్నాను. నా కష్టంలోనూ, నా సుఖంలోనూ, నా బాధలోనూ, నా సంతోషంలోనూ కేవలం బాబా నా వెన్నంటే ఉన్నారు అనిపిస్తుంది. ఇక ఈ కష్టం నుంచి నన్ను తప్పకుండా బయటపడవేస్తారు అని చెప్పి అనుకొని హాస్పిటల్ నుంచి సంతోషంగా ఇంటికి తిరిగి వస్తారు. ఇక బిడ్డలు ఇంటికి రావడంతో ఆ తల్లికి చెప్పలేనంత సంతోషం ఉంటుంది. ఒక పక్క భర్తకి బాగోక ఎంత బాధ ఉన్నా కానీ తను ఆరోగ్యంగా ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పి, బిడ్డలు కూడా దానికి సహాయం చేశారు అని చెప్పి, మేము చాలా అదృష్టవంతులము అని చెప్పి రజనీ కూడా చాలా సంతోషపడుతుందన్నమాట. ఇక బిడ్డలు 3 నెలలు సెలవులు తీసుకొని తల్లిదండ్రుల దగ్గరే ఉండడానికి నిర్ణయించుకున్నారు. 3 నెలలు తమ బిడ్డలు తమతో ఉంటున్నారు అన్న సంతోషం సురేష్కి చాలా ఎక్కువగా అయిందనమాట. ఇక అయితే 3 నెలలు ఎలా వచ్చాయో తెలియదు, ఎలా వెళ్ళిపోయాయో తెలియదు అన్నట్లుగా 3 నెలలు గడిచిపోతుంది. ఇక బిడ్డలు తిరిగి వెళ్ళాల్సిన సమయం వచ్చిందనమాట. ఇక తల్లి తండ్రిని కూర్చోపెట్టి, అమ్మా నాన్న, మీరు దేని గురించి కూడా టెన్షన్ పడవద్దు, దేని గురించి కూడా భయపడవద్దు. మిమ్మల్ని చూసుకోవడానికి ఇద్దరు పని వాళ్ళని పెడుతున్నాము. మీరు దేని గురించి కూడా ఆలోచించకండి. ఎంత డబ్బైనా పర్వాలేదు, మీకు కావలసినవన్నీ కొనుక్కొని తెచ్చుకోండి. మేము మిమ్మల్ని చక్కగా చూసుకుంటాము. మాకు జన్మనిచ్చిన భగవంతుళ్ళు, మమ్మల్ని కన్న భగవంతుళ్ళు, మాకు ప్రత్యక్షంగా కనిపిస్తున్న దైవాలు మీరిద్దరే. తల్లిదండ్రుల విలువేంటో మాకు బాగా తెలుసు. కనుక మీకేదన్నా కష్టం వచ్చింది అంటే ఒక్క ఫోన్ చేయండి, ఉద్యోగాలైనా కానీ వదులుకొని వచ్చేస్తాము ఇక్కడికి అని చెప్పి చెప్తారనమాట. అయ్యా అంత మాటలొద్దు, మీరున్నారు, మీ మీద నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అందరూ బిడ్డలు కూడా చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారు. కానీ మీరు అందుకు విభిన్నంగా ఉన్నారు. మీరు మమ్మల్ని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచడానికే ప్రయత్నిస్తారు. మేము చాలా అదృష్టవంతులం. ఇదంతా కూడా బాబాగారి దయే అని చెప్పి చాలా సంబరపడిపోతారనమాట. ఇక వారిని సంతోషంగా విదేశాలకు సాగనంపుతారు. ఇక కొన్ని రోజులు గడిచిపోతాయన్నమాట. 8 నెలలు అలాగే గడిచిపోతుంది. 8 నెలల తర్వాత వారి ఇంటికి వారి తమ్ముడు వచ్చి మనమందరం కూడా బద్రీనాథ్ యాత్రకు వెళ్దాము అని చెప్పి చెప్తారనమాట. మీ బావకి బాగోలేదు, నీకు ఆ విషయం తెలుసు కదా, ఇప్పుడు బద్రీనాథ్ యాత్ర అంత దూరం వెళ్ళడం సరైనదేనా అని చెప్పి రజని అడుగుతుంది వారి తమ్ముణ్ణి. అయితే దానికి వారి తమ్ముడు ఏం చెప్తారు అంటే, డాక్టర్లు బావగారిని సంతోషంగా ఉండమన్నారు. ఇలా ఎప్పుడూ కూడా ఇంట్లోనే కూర్చుంటే బోర్ కొడుతూ ఉంటుంది. అలా అలా సరదాగా తిరగాల్సిన వయస్సు మీది, ఇప్పుడు తిరగకపోతే ఎప్పుడు తిరుగుతారు చెప్పండి అని చెప్పి అంటారనమాట. దానికి కూడా సరే అని చెప్పి రజని ఒప్పుకుంటుంది. ముందు రోజు రాత్రి ఇద్దరి బట్టలు కూడా సర్దుకుంటారు. కావలసినంత ధనాన్ని కూడా ఒక బ్యాగులో సర్దుకుంటారనమాట. ఎందుకంటే వారికి ధనానికి కూడా ఎటువంటి లోటు లేదు కాబట్టి. అయితే ఇక అందరూ కలిసి సంతోషంగా బద్రీనాథ్ యాత్ర వెళ్తారు. యాత్ర కూడా చక్కగా 7 రోజులు ముగుస్తుంది. 8వ రోజు సాయంత్రం పూట ఉన్నట్లుండి సురేష్ కళ్ళు తిరిగి పడిపోతాడనమాట. రజనీకి చాలా భయం వేస్తుంది. ఊరి కాని ఊరు వచ్చాము, అయ్యో ఇక్కడ తను ఈ విధంగా పడిపోయాడే, నేను రాకూడదు అనుకున్నాను, అయినా కానీ వారి బలవంతం మీద వచ్చాను, తను సంతోషంగా ఉంటాడు అనుకున్నాను, తీరా ఇక్కడికి వచ్చినాక ఉన్నన్ని రోజులు ఉన్నాక చివరి రోజు ఎందుకు ఇలా జరిగింది, బాబా మమ్మల్ని రక్షించయ్యా, కాపాడయ్యా అని చెప్పి బాబాని నమస్కరించుకుంటుంది రజని. ఇక సురేష్కి ఏమీ తెలియడం లేదు. కానీ తనని చూసి తన చుట్టుపక్కల ఉన్న తన భార్యతో సహా తన బావమరిది వీళ్ళందరితో సహా చాలా టెన్షన్ పడుతున్నారు అని మాత్రం ఎక్కడో తనకి కొంచెం తెలుస్తుంది. మనసులో బాబాని తలుచుకుంటున్నారు. బాబా, మేము యాత్రకని చెప్పి వచ్చాము, నాతో పాటు నా బంధువులు కూడా ఉన్నారు, వారందరూ కూడా నేను ఈ స్థితిలో ఉండడం చూసి చాలా టెన్షన్ పడుతున్నారు, నా వెన్నంటే మీరు ఉండండి బాబా, ఈ యొక్క గండం నుంచి నన్ను గట్టెక్కించండి బాబా అని చెప్పి మనసులో భగవంతుణ్ణి అయిన బాబా గారిని తలుచుకుంటూ ఉన్నాడు సురేష్. ఇక సురేష్కి అప్పుడు ఒక మంచి కళ అనేది వస్తుందన్నమాట. తను మైకంలో పడిపోయినా కూడా ఎవరో తన తలని చక్కగా చేతితో నిమురుతున్నట్లు, తన యొక్క తలను తీసుకొని ఒళ్ళో పెట్టుకొని నీకేం కాదు అని చెప్పి, నేనున్నాను అని చెప్పి ధైర్యాన్ని చెప్తున్నట్లు, స్వయంగా బాబాగారే తనకి మందు ఇస్తున్నట్లు కల వస్తుందన్నమాట. ఇదంతా కూడా జరిగి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ సురేషు హాస్పిటల్లో ఉంటాడు. కొంచెం స్పృహలోకి వచ్చిన తర్వాత భార్యని అడుగుతాడు, నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఇది ఏ ఊరు అని చెప్పి అడుగుతాడనమాట. ఇది ఉత్తరాఖండ్ అండి, మీరు బద్రీనాథ్లో పడిపోయారు కదా, వెంటనే మేము అంబులెన్స్కు ఫోన్ చేశాము, అక్కడి నుంచి చాలా దూరం వచ్చాము, దాదాపుగా కొన్ని గంటల ప్రయాణం చేశాము. అసలు మీరు నాకు దక్కరేమోనని చెప్పి భయపడ్డానండి, కానీ మీరు ఈరోజు స్పృహలోకి వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తారనమాట. ఇక వెంటనే సురేష్ అంటాడు, నేను ఇక్కడ పడిపోయిన సంగతి మన పిల్లలకి చెప్పవద్దు, ఎందుకంటే మన పిల్లలు చాలా కష్టపడి అక్కడ పనులు చేసుకుంటూ ఉన్నారు, వారికి నా వల్ల బాధ కలగకూడదు, మొన్ననే వాళ్ళు ఇక్కడికి వచ్చి వెళ్ళారు, మనకి ధైర్యాన్ని చెప్పి కూడా వెళ్ళారు అని చెప్పి అంటాడనమాట సురేష్. అప్పుడు రజనీ అంటుంది, నేను వచ్చేటప్పుడు 1,00,000 రూపాయల డబ్బులు తీసుకొచ్చానండి, ఈ 7 రోజుల్లో తెలియకుండానే 50,000 ఖర్చు అయిపోయాయి, ఇప్పుడు హాస్పిటల్ బిల్ ఎంత అవుతుందో, మీరు పడిపోయిన తర్వాత ఆ రాత్రి నుంచి దాదాపుగా 24 గంటల సమయం నుంచి మీకు ఎన్నో బ్లడ్ టెస్టులు చేశారు, ఎన్నో స్కానింగ్ రిపోర్ట్లు కూడా తీసుకొని వచ్చి చూపించారు, అంటే ఇప్పుడు నీ దగ్గర ధనం ఎంతుంది రజనీ అని చెప్పి సురేష్ అడుగుతాడనమాట. అప్పుడు రజనీ చెప్తుంది, 50,000 ఖర్చు అయిపోగా ఇంకా 50,000 మిగిలాయండి, మరి హాస్పిటల్ ఇది చూస్తే చాలా పెద్ద హాస్పిటల్ లాగా ఉంది, బాగా డబ్బున్న వాళ్ళే ఇక్కడికి వచ్చే హాస్పిటల్లా ఉంది, మరి పిల్లలకి ఫోన్ చేయకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అంటే, సరే దీనికి ఏదో ఒక మార్గం ఆలోచిద్దాము, మొదట బిల్ ఎంత అయిందో ఒక్కసారి కనుక్కొనరా అని చెప్పి ఓపీ దగ్గరికి పంపిస్తాడు రజనీని. ఇక సురేష్ మనసులో బాబాగారిని తలుచుకుంటారు, బాబా నేను ఉత్తరాఖండ్కి ఎలా వచ్చానో కూడా నాకు తెలియదు బాబా, మీరు నా యొక్క తలని మీ యొక్క ఒడిలో పెట్టుకొని నిమురుతున్నట్లుగా నాకు అనిపించింది బాబా, నా బిడ్డలు విదేశాలలో ఉన్నారు బాబా, నా బిడ్డలు చాలా మంచివాళ్ళు, వారికి నా యొక్క బాధను చెప్పి పదే పదే వారి మనసుని బాధ పెట్టడానికి నాకు నచ్చడం లేదు బాబా, బిల్లు 50,000 లోపు అయ్యేలా చూడండి బాబా, ఎందుకంటే ఈ గండం నుంచి గట్టెక్కితే మళ్ళీ నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను బాబా, మీకు ధన్యవాదాలు చెప్పుకుంటాను బాబా, బిల్లు తక్కువగా వచ్చేలా చూడండి బాబా, నేను పడే కష్టం వల్ల రజనీ బాధపడుతుంది, నా బిడ్డలు కష్టపడుతున్నారు, వీరు మానసికంగా చాలా కృంగిపోతున్నారు బాబా, మీరు మీ వంతు సహాయాన్ని అందించండి బాబా అని చెప్పి ఏడుస్తూ మొరపెట్టుకుంటాడు సురేష్.
అప్పుడు రజని చాలా సంతోషంగా రూమ్లోకి వస్తుంది. మీరు కొలిచిన బాబా మీకు మళ్ళీ మీ వెన్నంటే ఉన్నారు అని చెప్పి రుజువు చేసుకున్నారండి. హాస్పిటల్ బిల్ ఎంత వచ్చిందో తెలుసా అని చెప్పి అంటుంది. ఇక సురేష్కి టెన్షన్ వస్తుంది. ఎంత వచ్చింది అని చెప్పి అడుగుతాడు. కేవలం 5 రూపాయలు మాత్రమేనండి అని చెప్పి అనేసరికి సురేష్ నమ్మలేకపోతాడు. వెంటనే రజనీ చేతిలో ఆ యొక్క చీటిని తీసుకొని చూస్తాడనమాట. ఏంటి బిల్లు 5 రూపాయలు, కింద నీ యొక్క కష్టాన్ని చూసి నీ బాబా నీ వెన్నంటే నడుస్తున్నారు, ఇక నువ్వు దేని గురించి దిగులు చెందవద్దు అని చెప్పి రాసి ఉంటుంది. ఇక సురేష్ కళ్ళల్లో కన్నీరు వచ్చేస్తాయన్నమాట. బాబా తన వెన్నంటే ఉండి తనని ఈ యొక్క గండం నుంచి కూడా గట్టెక్కించారు అని చెప్పి చాలా సంతోషపడిపోతాడనమాట. అయితే ఇక్కడ జరిగిన ఈ సంఘటనని తన బిడ్డలకి చెప్పవద్దు అని చెప్పి రజనీ దగ్గర మాట తీసుకుంటాడు. ఇక అక్కడి నుంచి వారి యొక్క ఊరికైతే వెళ్ళిపోతారనమాట అదే రోజు రాత్రి సమయంలో. ఇక అక్కడికి వచ్చిన తర్వాత తన దగ్గర ఉన్న డబ్బుని, బిడ్డలు నెల నెల పంపిస్తున్న డబ్బుని తీసుకొని తను ఎంతోమంది అనాథలను పోషిస్తూ ఉంటాడు. నేను ఇక్కడ పేర్లు మార్చి చెప్పాను, కానీ ఇప్పటికి కూడా ఆ వ్యక్తి బ్రతికే ఉన్నాడు. తను ఎంతోమంది కష్టాలను తీరుస్తూ ఉన్నాడు. భగవంతుడు తన వెన్నంటే ఉన్నారు అని చెప్పి ఆ బాబా గారిని ఎప్పుడూ కూడా స్మరిస్తూ తను షిరిడీలో ఈ రోజుకు కూడా అన్నదానం అనేది చేపిస్తూ ఉంటారనమాట. ఇలా తన యొక్క ప్రాణాలు దాదాపుగా బాబాగారు ఈ రోజు వరకు కూడా రక్షిస్తూనే ఉన్నారనమాట. ఇది కేవలం బాబాగారి యొక్క అద్భుతం కాదా? తనని ప్రాణాపాయం నుంచి కాపాడింది ఆ బాబా కాదా? చెప్పండి. మరి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి బాబాగారు మన కష్టంలో తోడుంటారు అని చెప్పి చెప్పడానికి? ఎంత చక్కటి కథ అని చెప్పాను, కానీ ఇది నిజరూప సంఘటన, నిజంగా జరిగిన సంఘటన. కనుక బాబాగారు మన వెన్నంటే ఉన్నారు అని చెప్పి మనం నమ్మితే చాలు. మనం ఏ కష్టంలో ఉన్నా కానీ, ఏ బాధలో ఉన్నా కానీ, ఏ నష్టంలో మనం పడిపోతున్నా కానీ మన వెన్నంటే బాబాగారు ఉన్నారు అని చెప్పి నమ్మినట్లయితే ఆ కష్టాలు, బాధలు, కన్నీరు, నష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మన నుంచి దూరమైపోతారు. ఎవరైతే ఈ కథ విన్నారో ఆ వారికి అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోయి వారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. తల్లి, నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్మావు కనుకనే ఈ సందేశం నీ చెవిన పడింది. ఇకపై నువ్వు ఏ కష్టాలలోనైనా కానీ, ఏ బాధలలోనైనా కానీ, ఏ దుఃఖాలలోనైనా కానీ నీకు నేను లేను అనే మాటని మాత్రం కలలో కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఒక్కసారి నా బిడ్డగా స్వీకరించిన తరువాత వారి యొక్క మంచి చెడులు అన్నింటినీ కూడా నేను కాపు కాస్తూ ఉంటాను. తల్లి, ఎన్నోసార్లు నీకు నాపై కోపం వచ్చింది, అలకని చూపించావు, నేను లేను అన్నావు. కానీ నేను ఉన్నాను అని చెప్పి పదే పదే నేను నీకు ఏదో ఒక రూపంలో సందేశాలను అందిస్తూనే ఉన్నాను. కనుక ఇకపైనైనా కానీ నన్ను పూర్తిగా నమ్ము, అంతా నేను చూసుకుంటాను. కేవలం నువ్వు చేయవలసిందల్లా నా మీద నమ్మకాన్ని పెట్టుకోవడం మాత్రమే. నేను సురేష్ ప్రాణాలను ఎలా కాపాడానో నీ ప్రాణాలను కూడా అలాగే కాపాడతాను. చిన్న చిన్న కష్టాలను చూసి భయపడవద్దమ్మా, అవి పెద్దగా అవ్వకముందే ఆ చిన్న కష్టాల్లో నుంచే నేను నిన్ను బయటపడవేస్తాను. నీ వెన్నంటే కాపు కాసి తండ్రిలాగా నీకు కాపలాగా ఉంటాను. కనుక నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నా తండ్రి అయిన బాబా నన్ను చూసుకుంటారు అని చెప్పి గర్వంగా చెప్పుకో. అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ సందేశం ఎందుకు చెప్పారో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్లో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి, ఆ బాబాగారి యొక్క దీవెనలు అనేవి మీ మీద ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.